అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఒక అద్భుతమైన అత్యంత శుభప్రదమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. ముఖ్యంగా ధనుసు రాశిలో జన్మించిన వారి జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం ప్రారంభం కాబోతుంది. జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో తేదీలో మీ జీవితం ఊహించని మలుపులు తిరగబోతుంది. మీరు మూడు అతిపెద్ద శుభవార్తలు వినబోతున్నారు. జరగబోయేది పూర్తిగా తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆనందంతో ఆశ్చర్యపోతారు. అందుకే ఈ విషయాలను ప్రశాంతంగా ఏకాగ్రతతో వినడానికి చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ సమాచారాన్ని పూర్తిగా గ్రహించే ప్రయత్నం చేయండి. ధనుసు రాశిలో పుట్టిన వారు మీరందరూ కూడా జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో మీ ఇంట్లో మీ బంధుమిత్రులకు మిఠాయిలు పంచిపెట్టేటటువంటి శుభకరమైన మూడు పెద్ద శుభవార్తలు వినడానికి సిద్ధంగా ఉండండి. మీ జీవితంలో ఇప్పటి వరకు పడిన కష్టాలన్నీ కూడా తీరిపోయే సమయం ఇది. అంతేకాదండి, ధనుసు రాశి వారికి ఇకపై పట్టిందల్లా బంగారం కాబోతుంది. మీ ప్రతి ప్రయత్నం విజయవంతం అవుతుంది. మీ ఇంట్లో ధనవర్షం అనేది కురబోతుంది. డబ్బు రావడానికి ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోయి ధన ద్వారాలు మీకోసం పూర్తిగా తెరుచుకోబోతున్నాయి. ఇప్పటిదాకా మిమ్మల్ని ఎక్కిరించిన అదృష్టం మీ చేయి పట్టుకొని నడిపించబోతుంది. అదృష్టం అనేది మీకు అన్ని విధాలుగా కలిసి రాబోతుంది. సమాజంలోని ఒక ఉన్నతమైన స్థానానికి మీరు ఎప్పటి నుండో కలలు కంటున్న శిఖరాలకు మీరు ఖచ్చితంగా ఎదుగుతారు. అయితే జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో తర్వాత మీకు వినబోయేటువంటి ఆ మూడు అతిపెద్ద శుభవార్తలు ఏమిటి, వాటితో పాటుగా ఈ ధనుసు రాశి వారు ఏ చిన్న పరిహారాలు శ్రద్ధగా చేయడం వల్ల వారికి ఇంకా మరిన్ని రెట్లు శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా లోతుగా తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడా కూడా వదలకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో, మీ జీవితంలో రాబోయే అద్భుతమైన మార్పులేంటో మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. అలాగే మీలో ఉన్న దైవభక్తిని, విశ్వాసాన్ని చాటుతూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ధనుసు రాశి వారి వ్యక్తిత్వం మనం ధనుసు రాశి వారి గురించి వివరంగా చూసుకున్నట్లయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎవరైతే మూల నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో, అలాగే పూర్వాషాఢ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో మరియు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒకటో పాదంలో జన్మించిన వారు ధనుసు రాశి వ్యక్తులుగా పరిగణించబడతారు. ఈ ధనుసు రాశిలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారికి ఆత్మగౌరవం అనేది ప్రాణం కన్నా ఎక్కువగా ఉంటుంది. స్వయం ప్రతిపత్తి అంటే తన నిర్ణయాలు తానే తీసుకోవాలనే పట్టుదల అధికంగా ఉంటుంది. తమ వ్యక్తిగత విషయాలను ఇతరులకు ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్తారు. అనవసరంగా అన్నీ పంచుకోరు. అంతేకాదు, తమ సొంత విషయాలలో ఇతరులకు జోక్యం చేసుకుంటే అసలు సహించరు. దానిని తీవ్రంగా వ్యతిరేకిస్తారు. మీ ఆలోచనలు ఎప్పుడు కూడా చాలా ఉన్నతంగా తారాస్థాయిలో ఉంటాయి. మీ ఊహను కూడా చాలా విశాలంగా ఎక్కువగా ఊహించుకుంటూ ఉంటారు. పెద్ద పెద్ద కలలు కంటారు. ఆ కలలను కేవలం కలలుగానే వదిలేయరు. వారు తలచిన పనులను చాలా వరకు కూడా సాధించేటువంటి అద్భుతమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు.
మీరు ఏకసంతాగ్ధ గ్రహాలు అంటే ఏ విషయాన్నైనా సరే ఒక్కసారి వింటే లేదా చూస్తే చాలు, దాన్ని పూర్తిగా గ్రహించి గుర్తుపెట్టుకోగలరు. మీరు అనుకున్న ప్రతి పనిని ఎంత కష్టమైనా సరే పట్టు వదలకుండా ఖచ్చితంగా పూర్తి చేయాలనే తత్వం మీలో ఉంటుంది. ఎలాంటి కొత్త పనినైనా సరే, కొత్త సాంకేతికనైనా సరే చూసిన వెంటనే దాన్ని నేర్చుకొని ఆచరణలో పెట్టడం అనేది వీరిలో ఉండే గొప్ప ప్రత్యేకత. అదేవిధంగా చాలా వ్యూహాత్మకమైన సరే ఆలోచించి సరైన నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్తారు. ధనుసు రాశి వారికి వేదాంతపరమైన విషయాల్లో, ఆధ్యాత్మిక చింతనలో దైవం గురించి తెలుసుకోవాలనే ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది మిమ్మల్ని సరైన మార్గంలో నడిపిస్తుంది. వీరి మాటల్లోని ఒక రాజసం, ఒక అధికారం స్పష్టంగా వ్యక్తమవుతుంటుంది. ఆ రాజ టీవీ అనేది వీరి నడవడికలో, ప్రవర్తనలో మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. దీనివల్ల కొన్నిసార్లు కొంచెం గర్వంగా ఉందారేమో అని ఇతరులు అపోహపడే అవకాశం కూడా ఉంటుంది. వీళ్ళు ఏ విషయాన్నైనా సరే ముఖం మీద నిష్కటకంగా ఉంటుంది, ఉన్నట్టుగా మాట్లాడతారు. మీ మాటలు కపటం కానీ వంచన కానీ ఉండదు. అందువల్ల ధనుసు రాశి వారు చాలా మంచి వాగ్దాటిని అంటే మాట్లాడే నేర్పును కలిగి ఉంటారు. మంచి వాక్కు, వాగ్దాటి వాగ్దాటి ప్రతిమ కూడా వీరికి చాలా దైవదత్తంగా లభించిన వరాలని చెప్పుకోవచ్చు. అయితే కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో మీరు చాలా నెమ్మదిగా ప్రతి అడుగు ఆచితూచి వేస్తూ నిదానంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అది వారి వ్యూహంలో ఒక భాగం. సమాజంలోనే వీరి యొక్క ఆధిక్యతను, ఎదుగుదలను చూసి ప్రతి ఒక్కరు కూడా కొంత ఈర్ష్యపడే విధానంగా వీరి యొక్క నడవడిక, వీరి జీవన శైలి అనేది ఉంటుంది. ఇది వీరికి తప్పు కాదు. వీరి ఎదుగుదలను చూసి ఇతరులు తట్టుకోలేకపోవడం. అదే విధానంగా వీరు ఎవరైనా పొగిడితే పొంగిపోయే రకం అస్సలు కాదు. అలాగే ఎవరైనా విమర్శిస్తే కుంగిపోయే రకం కూడా కాదు. ఎవరైనా వీరిని బెదిరించినా, భయపెట్టినా చూసినా వీరు అస్సలు వారిని భయపడడం కానీ వెనక్కి తగ్గడం కానీ చేయరు. ధైర్యంగా ఎదుర్కొంటారు. ధనుసు రాశి అంటేనే ధనం. అంటే విల్లు నుండి వదిలిన బాణం. ఆ బాణం ఎలాగైతే లక్ష్యం వైపు సూటిగా వేగంగా దూసుకుపోతుందో అలాగే ఈ రాశి వారు కూడా మా జీవిత లక్ష్యాల వైపు అంటే పట్టుదలతో వేగంగా దూసుకుపోయే స్వభావాన్ని కలిగి ఉంటారు. తమ జీవితంలోని ఒక మంచి ఉన్నత స్థితికి రావడానికి పగలు రాత్రి అని తేడా లేకుండా చాలా కష్టపడతారు. వీరికి మంచితనంతో పాటు పట్టుదల కూడా చాలా అధికంగా ఉంటుంది. కానీ వీరిలో ఉన్న ఒకే ఒక బలహీనత వీరికి చాలా అంటే చాలా కోపం ఎక్కువ అని మనం చెప్పుకోవాలి. ఈ తీవ్రమైన కోపం వల్ల ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడడం వల్ల వీరు చాలామందికి శత్రువులు అవుతారు. కానీ ఒక మంచి విషయం ఏమిటంటే వీరికి కోపం ఎంత తొందరగా వస్తుందో అంతే తొందరగా చల్లారిపోతుంది. మనసులో పెట్టుకొని ఎవరిపైనా పగ తీర్చుకోవాలని అనుకోరు. అలాగే ఒకరు ఎదుగుదలను చూసి కుళ్ళుకోవడం, కుతంత్రాలు పన్నడం, అసూయపడడం అనేది వీరి రక్తంలో ఉన్నది. ధనుసు రాశి వారు ఎల్లప్పుడూ ఇతరులకు మంచి జరగాలని కోరుకునే స్వచ్ఛమైన మనసున్న వ్యక్తులు. కానీ ఇతరులకి కీడును మాత్రం అసలు కలలు కూడా కోరుకోరు. అయినా సరే వీరి మంచితనాన్ని అపార్థం చేసుకొని వీరి సూటితనాన్ని తట్టుకోలేక చాలామంది వీరి వీరి శత్రువులుగా భావించే వ్యక్తులు ఉంటారు. వీరి ఎదుగుదలను అడ్డుకోవాలని ప్రయత్నిస్తూనే ఉంటారు. కానీ వారు ఎప్పటికీ వీరిపైన విజయం సాధించలేరు. ఈ ధనుసు రాశి వారి జీవితంలో అలాగే వారి జాతకంలో వారికి ఎన్నో మంచి అలవాట్లు ఉంటాయి. ముఖ్యంగా ఇతరులకు సహాయం చేసే గుణం వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఎవరైనా కష్టంలో ఉన్నారని తెలిస్తే తమకున్నంతలో సహాయం చేయడానికి వెనకాడరు. ఈ విధమైనటువంటి గొప్ప వ్యక్తిత్వం, మంచి మనసు కారణంగా ఈ ధనుసు రాశి వారు చాలామంది మంచి మిత్రులను, శ్రేయోభిలాషులను సంపాదించుకోగలుగుతారు. వీరికి కష్టం వస్తే ఆదుకోవడానికి పది మంది ముందుకు వస్తారు. అదే వీరి సంపాదన. అలాగే ఈ ధనుసు రాశిలో పుట్టిన వ్యక్తులు చాలా స్వతంత్రమైన అభిప్రాయాలు కలవారిగా ఉంటారు. ఒకరి కింద పని చేయడానికి, ఒకరి మాటకు తలొగ్గడానికి ఇష్టపడరు. సొంతంగా ఏదైనా సాధించాలనే తపన ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశిలో పుట్టిన వాళ్ళు బంధాలకి, అనుబంధాలకి, స్నేహాలకి అధికమైన ప్రాధాన్యత ఇస్తారు. ఈ విధమైనటువంటి వ్యక్తిత్వం కారణంగా వీరు తమ శ్రేయస్సును కోరుకునే వారిని కూడా అధికంగానే సంపాదించుకోగలుగుతారు. వారు వీరికి రక్షణ కవచంలా ఉంటారు. వీరి దగ్గర అబద్ధాలు చెప్తే వీరికి అస్సలు నచ్చదు. నిజాయితీని ఎక్కువగా ఇష్టపడతారు. ఇతరులు చెప్పే విషయాల్లోని నిజా నిజాలు ఏమిటి అనే విషయాన్ని చాలా త్వరగా సులభంగా గ్రహించగలుగుతారు. వీరిని మోసం చేయడం అంత తేలికైన విషయం కాదు. ఈ విధంగా మంచి మనస్తత్వం, సహాయం చేసే గుణం, నిజాయితీ వలన వీరిని అందరూ కూడా ఇష్టపడడం చూసి కొంతమంది చెడు మనస్తత్వం ఉన్న వ్యక్తులు మాత్రం ధనుసు రాశి వారిని చూసి ఓర్వలేకపోతారు. వీరిపైన కుళ్ళు, కుతంత్రాలు, అసూయ వంటివి వినిపించుకుంటారు. ఈ అసూయ కారణంగానే అనేక రకాల కుట్రలు పన్నుతారు. వీరిని ఆర్థికంగా దెబ్బతీయడానికి లేదా సమాజంలోనే వీరి పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడానికి కొంతమంది వ్యక్తులు నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ వారి ప్రయత్నాలు ఫలించవు. ఎందుకంటే ఈ ధనుసు రాశి వారు తమ అపారమైన తెలివితేటలతో, గురుబలంతో సమస్యల నుండి, ఆ కుట్రల నుండి చాలా సులభంగా తప్పించుకోగలుగుతారు. దైవానుగ్రహం వీరికి ఎల్లప్పుడూ అండగా ఉంటుంది. అదే వీరిని కాపాడుతుంది. ధనుసు రాశికి శుభవార్తలు. ఇక అసలు విషయానికి వస్తే జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో మీ జీవితంలోకి రాబోయే ఆ మూడు శుభవార్తలు ఏంటో చూద్దాం. గ్రహాల సంచారం మీకు అత్యంత అనుకూలంగా మారబోతుంది. ముఖ్యంగా మిథున రాశిలో సూర్యుడి సంచారం ధనుసు రాశి వారికి అద్భుతమైన శుభ ఫలితాలను ఇవ్వబోతుంది. సూర్య భగవానుడు మీ రాశికి ఏడవ ఇంట అంటే కలత స్థానం, భగ భాగస్వామి స్థానంలోకి సంచరించబోతున్నాడు. మొదటి శుభవార్త ఈ సంచారం వల్ల మీకు మొదటి శుభవార్త వైవాహిక జీవితం మరియు బంధుత్వాలకు సంబంధించింది. మీ వైవాహిక జీవితంలో ఇప్పటి వరకు కలహాలు, మనస్పర్ధలు తొలగిపోయి మాధుర్యం వెల్లివిరుస్తుంది. మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం మరింత దృఢపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. అవివాహితులకి అత్యంత అనుకూలమైన సంబంధాలు కుదిరి వివాహ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. ఇది మీ ఇంట్లో సంతోషాన్ని పెంపుతుంది. రెండవ శుభవార్త. ఇక రెండవ అతిపెద్ద శుభవార్త మీ వృత్తి, వ్యాపార, ఆర్థిక జీవితానికి సంబంధించింది. భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి ఇది ఒక సువర్ణ అవకాశం. మీ భాగస్వాములతో ఉన్న విభేదాలు తొలగిపోయి వ్యాపారం లాభాల బాట పడుతుంది. కొత్త వ్యాపార ఒప్పందాలు మీకు అత్యంత లాభదాయకంగా ఉంటాయి. విదేశాలలోనే వ్యాపారం చేయాలనుకునే వారి కలలు నెరవేరుతాయి. ఉద్యోగస్తులకు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న పదోన్నతి లభిస్తుంది. జీవితం పెరుగుదలకు కోరుకున్న చోటికి బదిలీ కూడా జరగవచ్చు. మూడవ శుభవార్త. ఇక మూడవ అత్యంత ముఖ్యమైన శుభవార్త ఆకస్మిక ధనలాభ. మీరు ఊహించని మార్గాల నుండి మీకు డబ్బు చేతికి అందుతుంది. పెట్టిన పెట్టుబడులు రెట్టింపు లాభాలను ఇస్తాయి. షేర్ మార్కెట్ల వంటి వాటిలో భారీగా లాభపడతారు. అంతేకాదు, పూర్వీకుల ఆస్తికి సంబంధించిన వివాదాల పరిష్కారమై మీకు రావాల్సిన వాటా మీకు దక్కుతుంది. నాలుగు మూలల ద్వారా కూడా అదృష్టం లభించే అవకాశాలు బలంగా ఉన్నాయి. ఈ డబ్బుకు సంబంధించిన అన్ని చింతలు తీరిపోయి ఆర్థికంగా స్థిరపడతారు. ఉద్యోగంలో ఉన్నత పదవులు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలు ఈజీగా సాగిపోతాయి. సంతాన యోగం కలుగుతుంది. పిల్లలు ధన్ ఘన విజయాలు సాధిస్తారు. ఆశించిన శుభవార్తలు వింటారు. ఇంకా వీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం కోసం ప్రత్యేకంగా ప్రయత్నించాల్సిన అవసరం లేకుండా కేవలం పని చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. వచ్చే విజయం దానికదే ముందుకు వరిస్తుంది. ఫలితం గురించి ఎక్కువగా ఆలోచించకుండా మీ కర్తవ్యాన్ని మీరే నిర్వర్తిస్తే చాలు. ఆ భగవంతుడు మీకు ఇవ్వాల్సిన విజయాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. ఈ విధంగా ధనుసు రాశి వారు చేసేటువంటి ప్రతి పనిలో కూడా వారు ఊహించినటువంటి విజయాలను సొంతం చేసుకుంటారని నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. శుభ ఫలితాల కోసం పరిహారాలు. ఈ శుభ ఫలితాలు మరింత పెరగడానికి మీరు కొన్ని చిన్న పరిహారాలు చేయడం చాలా ముఖ్యం. గురుగ్రహ సంబంధిత పరిహారాలు. ధనుసు రాశికి అధిపతి బృహస్పతి అంటే గురువు. ప్రతి గురువారం గురువుకు ప్రీతికరమైన రోజు. ఈ రోజున పసుపు రంగు దుస్తులు ధరించడానికి ప్రయత్నించండి. తలస్నానం చేసి దగ్గరలో ఉన్న శ్రీ దత్తాత్రేయ స్వామి, సాయిబాబా గుడికి లేదా నవగ్రహ ఆలయానికి వెళ్ళి గురు భగవానుడికి ప్రదక్షిణలు చేయండి. నైవేద్యం దానం. గురువారం రోజున నానబెట్టిన శనగలను కొద్దిగా బెల్లాన్ని కలిపి ఆవుకు తినిపించండి. ఇది అత్యంత శక్తివంతమైన పరిహారం. వీలు కాకపోతే పేదవారికి లేదా పండితులకు శనగలు, పసుపు వస్త్రాలు, పసుపు పుస్తకాలు వంటివి దానం చేయండి. ఈ తిలకం ప్రతిరోజు ముఖ్యంగా గురువారం నాడు పసుపు లేదా కుంకుమ పువ్వుతో నుదుటిపైన తిలకం ధరించండి. ఇది మీలో సానుకూల శక్తిని, ఆకర్షణను పెంచుతుంది. మంత్రజపం. ఓం బృం బృహస్పతి నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కుటుంబంలోని సంతోషం వెల్లివిరుస్తుంది. గౌరవం. గురువులను, పెద్దలను, పండితులను గౌరవించడం వలన బృహస్పతి అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మి పూజ. ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి నెయ్యి దీపం పెట్టి శ్రీ సూక్తం వినడం లేదా పఠించడం వల్ల మీ ఇంట్లో సంపద స్థిరంగా ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. సూర్య నమస్కారాలు. అలాగే ప్రస్తుతం సూర్య సంచారం మీకు అనుకూలంగా ఉన్నందున రాబోయే నెల రోజుల పాటు ప్రతిరోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి అర్ఘ్యం సమర్పించండి. అంటే ఒక రాగి చెంబులో నీళ్లు, కొద్దిగా బెల్లం, ఎర్రటి పువ్వు వేసి సూర్యుడికి నమస్కరిస్తూ ఆ నీటిని సమర్పించాలి. దీనివల్ల ఆరోగ్యం, ఐశ్వర్యం, కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. హనుమాన్ చాలీసా.
ప్రతి మంగళవారం లేదా శనివారం నాడు హనుమాన్ చాలీసా పఠించండి. ఆంజనేయ స్వామి దయ ఉంటే మీకు ఎలాంటి దిష్టి, నరఘోష, శత్రు భయం ఉండదు. ఆయన మిమ్మల్ని అన్ని ఆపదల నుండి గట్టెక్కిస్తాడు. అలాగే హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల అడ్డంకులు తొలగిపోతాయి. మంగళవారం హనుమాన్ దేవాలయం సందర్శించి సింధూరం సమర్పించాలి. విష్ణు దేవాలయం గురువారం విష్ణు దేవాలయం సందర్శించి నైవేద్యం సమర్పించాలి. అలాగే ఆవు నెయ్యితో దీపం వెలిగించడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది. శ్రీ విష్ణు సహస్రనామం ప్రతిరోజు లేదా కనీసం ప్రతి గురువారం, శనివారం నాడు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినండి లేదా పఠించండి. ఇది మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను తొలగించి ధన ధాన్యాలను వృద్ధి చేస్తుంది. తులసి పూజ మీకు తులసి కోట ఉంటే ప్రతిరోజు స్నానం చేశాక తులసి మొక్కకు నీరు పోసి ప్రదక్షిణ చేసి నమస్కరించుకోండి. ఇది శ్రీ మహాలక్ష్మి అనుగ్రహాన్ని కూడా ప్రసాదిస్తుంది. మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ చెప్పబడిన ఫలితాలు, పరిహారాలు అన్నీ కూడా గ్రహ సంచారాల ఆధారంగా చెప్పబడిన సాధారణమైనవి. మీ వ్యక్తిగత జన్మ జాతకంలోని గ్రహాల స్థానాలు, ప్రస్తుతం నడుస్తున్న దశలు, అంతర్దశల ఆధారంగా ఫలితాలలోని కొన్ని మార్పులు ఉండవచ్చు. అందువల్ల మీకు వీలైతే ఒకసారి మీ వ్యక్తిగత జాతకం మేరకు నిర్దిష్టమైన పరిహారాలు చేసుకోవడం అనేది మీకు ఇంకా శ్రేయస్కరం. అది మీకు మరింత బలమైన, ఖచ్చితమైన ఫలితాలను అందిస్తుంది. ఇక ధనుసు రాశి వారి గురించి, వారి అద్భుతమైన వ్యక్తిత్వం గురించి వారికి జూన్ ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఆరు తేదీల తర్వాత రాబోయే అదృష్టం గురించి వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ సమాచారం విన్న తర్వాత మీలో ఖచ్చితంగా ఒక కొత్త ఉత్సాహం, ఒక పాజిటివ్ శక్తి నిండి ఉంటుందని మేము ఆశిస్తున్నాము. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే, మీలో ఒక సానుకూల దృక్పథాన్ని నింపినట్లయితే దయచేసి ఒక లైక్ చేసి మీ మద్దతును మాకు తెలియజేయండి. అలాగే భగవంతుడి పైన, మీ పైన అచంచల విశ్వాసంతో జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఆ శ్రీరాముని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. భవిష్యత్తులో కూడా మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష సంబంధిత మీకు ఉపయోగపడే వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని ప్రోత్సహించండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు వెంటనే చేరుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గురు అనుగ్రహం పొందాలంటే గురువారం రోజు శనగలు దానంగా ఇవ్వండి గురు దేవాలయంలో. అలా చేసినట్లయితే మీకు గురు అనుగ్రహం పొంది మీకున్న కష్టాల నుంచి, సమస్యల నుంచి బయటపడే మార్గాలు అయితే దొరుకుతాయి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.